Ambarame Thanneere శోఱే అఱం శెయ్యుం, ఎంబెరుమాన్ నందగోపాలా ఎళు'ందిరాయ్, కొంబనార్‍క్కెల్లాం కొళుందే కుల విళక్కే, ఎంబెరుమాట్టి యశోదాయ్ అరివురాయ్, అంబరమూడరుత్తోంగి ఉలగళంద, ఉంబర్ కోమానే ఉరంగాదెழுந்திరాయ్, సెంపొర్కழలడి చెల్వా బలదేవా, ఉంబియుం నీయుం ఉరంగేలోర్ ఎంబావాయ్.
ద్వారములయందు నుండి లోపలకు ప్రవేశించిన తదుపరి వస్త్రములు, చల్లని తీర్థము, అన్నమును ధర్మబుద్ధిగా అధికముగా దానమునరించు స్వామి నందగోపాలుడా, మేల్కాంచుమా. నీటి ప్రెబ్బలి మొక్క విధముగా సుకుమారమైన గాత్రులైన స్త్రీజాతికంతటికిని చిగురు వంటిదానా, గోపకులమును ప్రకాశింపజేసెడి మంగళకరమైన దీపము వంటిదానా, మాకందరకున్ను స్వామిని వంటిదానా, కీర్తిని కలిగించెడి ఓ యశోదమ్మా, తెలివి తెచ్చుకొనవమ్మా. ఆకాశమును ఛేదనమునర్చుచు పెద్దగా పెరిగి లోకములను కొలిచిన ఓ దేవాధిదేవా, నిదురించక లేవవయ్యా. ఎర్రనైన సువర్ణపాద కడియమును ధరించి శ్రీకృష్ణానుభవమునందించిన ఐశ్వర్యవంతుడైన ఓ బలరామా, మీ తమ్ముడును నీవును కూడా శీఘ్రమే మేల్కొనవలెను అని ఈ నలుగురు లేపబడిరి.
Ambarame Thanneere శోఱే అఱం శెయ్యుం, ఎంబెరుమాన్ నందగోపాలా ఎళు'ందిరాయ్, కొంబనార్‍క్కెల్లాం కొళుందే కుల విళక్కే, ఎంబెరుమాట్టి యశోదాయ్ అరివురాయ్, అంబరమూడరుత్తోంగి ఉలగళంద, ఉంబర్ కోమానే ఉరంగాదెழுந்திరాయ్, సెంపొర్కழలడి చెల్వా బలదేవా, ఉంబియుం నీయుం ఉరంగేలోర్ ఎంబావాయ్.
ద్వారములయందు నుండి లోపలకు ప్రవేశించిన తదుపరి వస్త్రములు, చల్లని తీర్థము, అన్నమును ధర్మబుద్ధిగా అధికముగా దానమునరించు స్వామి నందగోపాలుడా, మేల్కాంచుమా. నీటి ప్రెబ్బలి మొక్క విధముగా సుకుమారమైన గాత్రులైన స్త్రీజాతికంతటికిని చిగురు వంటిదానా, గోపకులమును ప్రకాశింపజేసెడి మంగళకరమైన దీపము వంటిదానా, మాకందరకున్ను స్వామిని వంటిదానా, కీర్తిని కలిగించెడి ఓ యశోదమ్మా, తెలివి తెచ్చుకొనవమ్మా. ఆకాశమును ఛేదనమునర్చుచు పెద్దగా పెరిగి లోకములను కొలిచిన ఓ దేవాధిదేవా, నిదురించక లేవవయ్యా.
ఎర్రనైన సువర్ణపాద కడియమును ధరించి శ్రీకృష్ణానుభవమునందించిన ఐశ్వర్యవంతుడైన ఓ బలరామా, మీ తమ్ముడును నీవును కూడా శీఘ్రమే మేల్కొనవలెను అని ఈ నలుగురు లేపబడిరి.
Ambarame Thanneere శోరే అరం శెయ్యుం, ఎంబెరుమాన్ నందగోపాలా ఎഴുందిరాయ్, కొంబనార్కెల్లాం కొழுందే కుల విళక్కే, ఎంబెరుమాట్టి యశోదాయ్ అరివురాయ్, అంబరమూడరుత్తోంగి ఉలగళంద, ఉంబర్ కోమానే ఉరంగాదెழுందిరాయ్, సెంపొర్కழలడి చెల్వా బలదేవా, ఉంబియుం నీయుం ఉరంగేలోర్ ఎంబావాయ్.
ద్వారములయందు నుండి లోపలకు ప్రవేశించిన తదుపరి వస్త్రములు, చల్లని తీర్థము, అన్నమును ధర్మబుద్ధిగా అధికముగా దానమునరించు స్వామి నందగోపాలుడా, మేల్కాంచుమా. నీటి ప్రెబ్బలి మొక్క విధముగా సుకుమారమైన గాత్రులైన స్త్రీజాతికంతటికిని చిగురు వంటిదానా, గోపకులమును ప్రకాశింపజేసెడి మంగళకరమైన దీపము వంటిదానా, మాకందరకున్ను స్వామిని వంటిదానా, కీర్తిని కలిగించెడి ఓ యశోదమ్మ, తెలివి తెచ్చుకొనవమ్మా. ఆకాశమును ఛేదనమునర్చుచు పెద్దగా పెరిగి లోకములను కొలిచిన ఓ దేవాధిదేవా, నిదురించక లేవవయ్యా. ఎర్రనైన సువర్ణపాద కడియమును ధరించి శ్రీకృష్ణానుభవమునందించిన ఐశ్వర్యవంతుడైన ఓ బలరామా, మీ తమ్ముడును నీవును కూడా శీఘ్రమే మేల్కొనవలెను అని ఈ నలుగురు లేపబడిరి.
Ambarame Thanneere శోరే అరం శెయ్యుం, ఎంబెరుమాన్ నందగోపాలా ఎழுందిరాయ్, కొంబనార్కెల్లాం కొழுందే కుల విళక్కే, ఎంబెరుమాట్టి యశోదాయ్ అరివురాయ్, అంబరమూడరుత్తోంగి ఉలగళంద, ఉంబర్ కోమానే ఉరంగాదెழுందిరాయ్, సెంపొర్కழలడి చెల్వా బలదేవా, ఉంబియుం నీయుం ఉరంగేలోర్ ఎంబావాయ్.
ద్వారములయందు నుండి లోపలకు ప్రవేశించిన తదుపరి వస్త్రములు, చల్లని తీర్థము, అన్నమును ధర్మబుద్ధిగా అధికముగా దానమునరించు స్వామి నందగోపాలుడా, మేల్కాంచుమా. నీటి ప్రెబ్బలి మొక్క విధముగా సుకుమారమైన గాత్రులైన స్త్రీజాతికంతటికిని చిగురు వంటిదానా, గోపకులమును ప్రకాశింపజేసెడి మంగళకరమైన దీపము వంటిదానా, మాకందరకున్ను స్వామిని వంటిదానా, కీర్తిని కలిగించెడి ఓ యశోదమ్మ, తెలివి తెచ్చుకొనవమ్మా.
ఆకాశమును ఛేదనమునర్చుచు పెద్దగా పెరిగి లోకములను కొలిచిన ఓ దేవాధిదేవా, నిదురించక లేవవయ్యా. ఎర్రనైన సువర్ణపాద కడియమును ధరించి శ్రీకృష్ణానుభవమునందించిన ఐశ్వర్యవంతుడైన ఓ బలరామా, మీ తమ్ముడును నీవును కూడా శీఘ్రమే మేల్కొనవలెను అని ఈ నలుగురు లేపబడిరి.